మాజీ ఎమ్మెల్యే వైసీపీ నేత వల్లభనేని వంశీని పోలీసులు విచారణ కొనసాగుతుంది. 3 గంటలుగా వంశీని కృష్ణలంక పోలీసులు విచారిస్తున్నారు. వంశీ కాన్ఫరెన్స్ రికార్డు చేస్తున్నారు. గన్నవరం టీడీపీ ఆఫీసుపై దాడి కేసులో పలు కోణాల్లో ప్రశ్నిస్తున్నారు. దాడిలో ఎంతమంది పాల్గొన్నారనే దానిపై పోలీసులు ఆరా తీస్తున్నారు. వంశీ స్టేట్మెంట్ను రికార్డు చేస్తున్నారు పోలీసులు. విచారణ అనంతరం వంశీకి వైద్య పరీక్షలు నిర్వహించి విజయవాడ కోర్టుకు తరలించనున్నారు. వంశీ వాంగ్మూలం రిమాండ్ రిపోర్ట్ ఫైల్ చేయనున్నారు. రిమాండ్కు తరలిస్తే కస్టడీ పిటిషన్ కోరే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది.
రిమాండ్కి తీసుకెళ్ళినప్పుడు అన్ని పేపర్స్ ఒకటేసారి we are going to give. Then how are you going to prepare? మేము ఎలా ప్రిపేర్ అవ్వాలి? That's what but FIR ఇస్తుంది కదా, ఏమైనా చేయగలము అంటే గ్రౌండ్ రీజన్స్ ఎందుకు అరెస్ట్ చేశారు అనేది ఇంకా they are not revealing కదా. అదే మనం చెప్తాం అక్కడ. ఆయన చెప్తారు. ఇప్పుడు మనకి ఎఫ్ఐఆర్ ఇవ్వనప్పుడు, సర్వ్ చేయనప్పుడు మన చేతులు ఏముండదు. We are not going to give now. Remand తీసుకెళ్ళినప్పుడు అన్ని పేపర్స్.
మాజీ ఎమ్మెల్యే వైసీపీ నేత వల్లభనేని వంశీని పోలీసులు విచారణ కొనసాగుతుంది. 3 గంటలకు పైగా వంశీని కృష్ణలంక పోలీసులు విచారణ కొనసాగిస్తున్నారు. ఇక వంశీ కాన్ఫరెన్స్ రికార్డు చేస్తున్నారు. గన్నవరం టీడీపీ ఆఫీస్పై దాడి కేసులో పలు కోణాల్లో ప్రశ్నిస్తున్నారు. దాడిలో ఎంతమంది పాల్గొన్నారనే దానిపై పోలీసులు ఆరా తీస్తున్నారు. వంశీ స్టేట్మెంట్ను రికార్డు చేస్తున్నారు పోలీసులు. విచారణ అనంతరం వంశీకి వైద్య పరీక్షలు నిర్వహించి విజయవాడ కోర్టుకు తరలించనున్నారు. వంశీ వాంగ్మూలం రిమాండ్ రిపోర్ట్ ఫైల్ చేయనున్నారు పోలీసులు. రిమాండ్కు తరలిస్తే కస్టడీ పిటిషన్ కోరే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది.
మాజీ ఎమ్మెల్యే వైసీపీ నేత వల్లభనేని వంశీని పోలీసులు అరెస్ట్ చేశారు. ఇక కృష్ణలంక పోలీస్ స్టేషన్లో విచారణ కొనసాగుతుంది. విచారణ అనంతరం కోర్టులో హాజరుపరిచే అవకాశం ఉంది. వైద్య పరీక్షల అనంతరం దీనిపై మరింత సమాచారం మా కరస్పాండెంట్ సంతోష్ ఫోన్ లైన్ అందించడానికి సిద్ధంగా ఉన్నారు. సంతోష్.
రవి, మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీని ఈ రోజు ఉదయం తెల్లవారుజామున అయితే ఏపీ పోలీసులు హైదరాబాద్ గచ్చిబౌలిలో అయితే కనుక అదుపులో తీసుకోవడం, అనంతరం కూడా ఇటు రోడ్డు మార్గాన విజయవాడ కృష్ణలంక పోలీస్ స్టేషన్ తీసుకురావడం జరిగింది. అయితే కృష్ణలంక పోలీస్ స్టేషన్ తీసుకొచ్చిన అనంతరం కూడా దాదాపు సుదీర్ఘంగా లోపలైతే కనుక వల్లభనేని వంశీని విచారిస్తున్నటువంటి పరిస్థితులు నెలకొన్నాయి. ఇంకా కూడా ఏదైతే ఇటు సత్యవర్ధన్ కావచ్చు, టీడీపీ కార్యాలయంపై గన్నవరంలో టీడీపీ కార్యాలయం ఉన్నటువంటి నేపథ్యంలో గన్నవరం టీడీపీ కార్యాలయంలో దాడి ఘటనలో భాగంగా అనుచరులను ప్రేరేపించినటువంటి నేతగా ఇటు వంశీ పేరున్నటువంటి నేపథ్యంలోనే ఇక వంశీని విచారిస్తున్నటువంటి పరిస్థితులు అయితే కనుక ఇటు లోపల కనబడుతున్నాయి. అదేవిధంగా ఇటు సత్యవర్ధన్ విత్డ్రా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసుని విత్డ్రా చేసుకుంటున్నట్టు కూడా కోర్టులో తెలియజేయడం, అదేవిధంగా దీని వెనక ఇలా చెప్పడం వెనకాల ఇటు వంశీ బెదిరించి అదేవిధంగా కిడ్నాప్ చేశారన్నటువంటి నేపథ్యంలోనే ఇటు వంశీపై నమోదైనటువంటి నాన్ బెయిలబుల్ సెక్షన్ కింద ఇటు కేసు నమోదు చేయడం, అదేవిధంగా ఇటు సత్యవర్ధన్ తరపున అయితే గనక సత్యవర్ధన్ తల్లి విజయవాడ పటమట పోలీస్ స్టేషన్ ఆశ్రయించి ఆ పోలీసులకి అయితే ఫిర్యాదు అందించిన అనంతరం కూడా ఒక్కసారిగా రాజకీయ పరిణామాలు అయితే శరవేగంగా మార్పులు చెందాయని తెలుస్తా ఉంది. అయితే లోపల ఆ విచారణలో భాగంగా ఇటు సుదీర్ఘంగా అయితే వల్లభనేని వంశీని కృష్ణలంక పోలీసులు అయితే విచారిస్తా ఉన్నారు. వాంగ్మూలం తీసుకున్న అనంతరం కూడా జీజీహెచ్ కి తరలించి అనంతరం కూడా ఇటు కోర్టులో సబ్మిట్ చేసే అవకాశాలు కనబడతా ఉన్నాయి. అయితే కోర్టులో రిమాండ్ అనంతరం కూడా ఇటు కస్టడీని కోరే అవకాశాలు కూడా ఎక్కువగా కనిపిస్తున్నట్టుగా తెలుస్తా ఉంది. ఎందుకంటే ఈ యొక్క కేసు చూసుకున్నట్లయితే కనుక కిడ్నాప్ కేసు, అదేవిధంగా దీని వెనక ఈ ఇంకా వంశీతో పాటు ఎవరెవరు ఉన్నారు అక్షరులు ఈ యొక్క కిడ్నాప్ కేసులో కావచ్చు, అదేవిధంగా బెదిరించారన్న కేసులో కావచ్చు, వీటన్నిటిపై కూడా ఇటు ఇప్పటికే సత్యవర్ధన్ నుంచి పటమట పోలీసులు అయితే కనుక ఒక రికార్డు వాంగ్మూలాన్ని అయితే ఇటు పోలీసులు సేకరిస్తా ఉన్నారు. మరోవైపు దానికి అనుగుణంగానే ఇటు కృష్ణలంక పోలీస్ స్టేషన్ లోనే ఇటు వంశీని వల్లభనేని వంశీని విచారిస్తా ఉన్నారు. ఏదేమైనప్పటికీ వీరిద్దరి వాంగ్మూలం అయితే కనుక పోలీసులు రికార్డ్ చేసిన అనంతరం కూడా ఈ యొక్క కోర్టులో అయితే సబ్మిట్ చేసే అవకాశాలు కూడా కనబడుతున్నట్టు తెలుస్తా ఉంది. కోర్టులో సబ్మిట్ చేసిన అనంతరం ఇక పోలీసులు కస్టడీ కోరే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నట్టు తెలుస్తుంది. మొత్తంగా చూసుకున్నట్లయితే కనుక వల్లభనేని వంశీ మోహన్ ని ఇటు పోలీసులు అరెస్ట్ చేసిన అనంతరం కూడా కొన్ని కీలకమైనటువంటి పరిణామాలు చోటు చేసుకున్నాయి. వారి యొక్క సత్యమణి కావచ్చు, అదేవిధంగా ఇటు వైసీపీ మాజీ ఎమ్మెల్యే వీరిరువురు కూడా ఇటు కృష్ణలంక పోలీస్ స్టేషన్ రావడం జరిగింది. కృష్ణలంక పోలీస్ స్టేషన్ లో తనను చూసేందుకు లోపలి ఎత్తించేప్పటికీ పోలీసులు అడ్డుకోవడం జరిగింది. ఏదేమైనప్పటికీ తను లాయర్లు సైతం కూడా లోపలికి వెళ్ళలేదని కూడా అసహనం వ్యక్తం చేయడంతో పాటు అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి పోలీసులతోటి కొంతమేర వాగ్వాదం చోటు చేసుకున్నాయని తెలుస్తా ఉంది. ఏదేమైనప్పటికీ ఇప్పుడు లోపల ఇంకా దీనికి సంబంధించినటువంటి విచారణ అనేది ఇంకా కొనసాగుతా ఉంది. మొత్తంగా ఈ యొక్క కేసు అనేది ఇప్పుడు రాజకీయాల్లో అయితే శరవేగంగా మార్పులు చెందుతున్నాయి. ఇప్పుడే దీనికి సంబంధించి టీడీపీ ఎమ్మెల్యేలు సైతం కూడా దీనికి సంబంధించి ఇప్పటికే వీటిపై స్పందించడం జరిగింది. ఏదైతే వల్లభనేని వంశీ గతంలో చేసినటువంటి అరాచకాల కృత్యాలకి కారణంగానే ఇప్పుడు ఫలితం అనుభవిస్తున్నారు అంటూ ఇటు టీడీపీ ఎమ్మెల్యేలు తెలియపడతా ఉన్నారు. మరోవైపు చూసుకున్నట్లయితే వైసీపీ ఎమ్మెల్యేలు మాత్రం, వైసీపీ మాజీ ఎమ్మెల్యేలు కావచ్చు, కార్యనిర్వాహక నేతలు కావచ్చు, వీరు మాత్రం ఇటు రాజకీయ కక్ష సాధింపులో భాగంగా ఇటు అరెస్టులు మొదలయ్యాయి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ యొక్క అరెస్టులు చేయడం ఏమంటూ కూడా వారు చెప్తూ ప్రశ్నిస్తా ఉన్నారు. మొత్తంగా అయితే ఈ నెల 20వ తేదీన చూసుకున్నట్లయితే టీడీపీ కార్యాలయంపై దాడి జరిగిన ఘటనలో వంశీ ముందస్తు బెయిల్ పిటిషన్ అనేది విచారణకు రానుంది. అయితే విచారణకి తీర్పుకి ముందుగానే ఈ యొక్క అరెస్టు సత్యవర్ధన్ కేసులో అరెస్ట్ చేసినటువంటి పరిస్థితులు ఉన్నాయి. మొత్తంగా ఈ యొక్క టీడీపీ కార్యాలయం దాడి కావచ్చు, అదేవిధంగా సత్యవర్ధన్ ని బెదిరించినటువంటి కేసు కావచ్చు, ఈ రెండు కేసులు ఇప్పుడు వల్లభనేని వంశీ చుట్టూ గట్టిగా తిరుగుతున్నాయని తెలుస్తా ఉంది. మొత్తంగా అయితే వల్లభనేని వంశీని ఎన్ని రోజులు కస్టడీ, 14 రోజులు కస్టడీ అనంతరం కూడా ఇటు ఈ కస్టడీలోనే భాగంగా రిమాండ్ పంపించిన అనంతరం కూడా కస్టడీలో కూడా తీసుకునే అవకాశాలు అయితే కనబడుతున్నట్టు తెలుస్తా ఉంది Ravi.
Right, thank you Santosh.